హాయ్ ఫ్రెండ్స్, శ్రీతన్ ఆనంది దగ్గరికి వస్తాడు. ఆనంది శ్రీతన్ని చూసి ఆనందపడిపోతుంది. శ్రీతన్కి సున్నుండలు తినిపిస్తుంది. అది చూసిన సింహాద్రి పద్మమ్మ సొంత అక్క తమ్ముళ్ళ ఉన్నారు అని అనుకుంటారు. నువ్వే కుట్టివని అమ్మ చెప్పింది, నువ్వు ఎందుకు నాకు చెప్పలేదు అక్క అని ఆనందిని అడుగుతాడు శ్రీతన్. ఆనంది ఏమీ చెప్పదు. తమ్ముని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇంకా టెస్ట్లకు వెళ్ళాలి అంట, ఇప్పుడు నేను ఏం చేయాలి అని జీవన ఇందు దగ్గర టెన్షన్ పడుతూ ఉంటుంది. సూర్య వచ్చి ఇంకా వెళ్దాం పద జీవన అంటాడు. మీరు కార్ దగ్గర వెయిట్ చేయండి డాడీ, వస్తాను అంటుంది జీవన. నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్తుంది ఇందు. ఆనంది సూర్య దగ్గరకు వచ్చి సూర్యబాబు నేను వస్తాను అంటుంది. మీ జ్యోతమ్మ రాలేదు, నువ్వెందుకు అంటాడు సూర్య. ఒకరు తోడుగా ఉండాలి కదా, నేను వస్తాను అంటుంది ఆనంది. నువ్వెందుకు కుట్టి, వచ్చి ఏం చేస్తావు, అవసరం లేదు అని జీవన వచ్చి అంటుంది. ఎందుకో నీకు తెలీదా అని గట్టిగా అంటుంది ఆనంది జీవనతో. నేను జీవన కాదు అని కుట్టికి తెలుసు కదా అని అనుకుంటుంది. ఇప్పుడు నువ్వు జీవన కాదు అని తెలియకూడదు అని ఆనంది అనుకుంటుంది. చాటుగా చూస్తూ ఉన్న ఇందు వచ్చి సూర్య ఈరోజు గడియలు అంత బాగా లేవు, రేపు వెళ్ళొచ్చు కదా అంటుంది. లేదు పిన్ని, ఇప్పుడే ఆలస్యం అయ్యింది అని అంటాడు సూర్య. డాక్టర్ ఫస్ట్ జీవనని టెస్ట్ చేద్దాం అంటాడు. వద్దు డాక్టర్ గారు, ముందు శ్రీతన్ని టెస్ట్ చేయండి అంటుంది జీవన. ముందు ఎవరైతే ఏమి ఉంది, తర్వాత నిన్ను కూడా టెస్ట్ చేయాలి కదా అని శ్రీతన్ని టెస్ట్కి తీసుకువెళ్తారు. కొద్దిసేపటికి డాక్టర్ గారు బయటికి వచ్చి వేరే డాక్టర్ని అడిగాను, శ్రీతన్కి ఎయిటీన్ ఇయర్స్ దాటలేదు కదా, శ్రీతన్ వద్దు, జీవనని టెస్ట్ చేద్దాం అంటాడు డాక్టర్ గారు. చేసేది ఏమీ లేక టెస్ట్కి వస్తాను అంటుంది జీవన. వెళ్లే ముందు వాటర్ తాగడానికి వెళ్ళి ఇందు ఇచ్చిన ట్యాబ్లెట్ ఎవరు చూడకుండా వేసుకుంటుంది. వంశీ ఇందు ప్లాన్ చేసి జీవనకి ఒక ట్యాబ్లెట్ ఇచ్చి ఉంటారు. బ్లడ్ షాంపుల్ తీసుకునేటప్పుడు ట్యాబ్లెట్ వల్ల మైకం వచ్చి పడిపోయి ఉంటుంది. ఏమో అనుకున్న జీవన నేను అనుకున్న అమాయకురాలు కాదు, ఆపడానికి ఏదో ప్లాన్ చేసింది అని ఆనంది అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.